నేను చిన్నప్పుడు నిక్కర్లు వేసుకుని తిరిగే సమయంలో నాగిరెడ్డి, జూలకంటి నాగిరెడ్డి సార్ గారు పెద్దవారు, బజార్లో పోతూ ఉంటే కారు ఆపేవాళ్ళండి. ఒక అంబాసిడర్ వైట్ కారు వేసుకుని వచ్చేటువంటి వాళ్ళు.
ఇక్కడ శ్రీచక్ర చేస్తాను కాంట్రాక్ట్లో. అది నేను రీసెంట్గా బీటెక్ కంప్లీట్ చేశాను. నేను డిప్లొమా చేసిన తర్వాత డిప్లొమా చేసిన తర్వాత జాయిన్ అయ్యాను. త్రీ ఇయర్స్ అయింది. బీటెక్ డిస్టెన్స్లో చేశాను. అంటే ఏమన్నా రిఫరెన్స్ ద్వారా పర్మనెంట్ చేస్తే బాగుంటుంది.
సామర్థ్యం మీకు వస్తుంది. But I request all the aspirants, take a chance and ask your questions. ఒక ప్రశ్న.
Sir, good morning sir. Sir, నేను మీరంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు చాలా అభిమానం. నా పేరు మణికంఠ.
మాచర్ల వెనుకబడిన ప్రాంతం. ఈ వెనుకబడిన ప్రాంతంలో కూడా చాలామంది నిరుపేదలు కూడా వాళ్ళ బిడ్డల్ని వాళ్ళ కడుపు కట్టుకొని వాళ్ళు ప్రయోజకులు కావాలని వాళ్ళ భవిష్యత్తు పట్ల ఎన్నో ఆశలు పెట్టుకొని చదివిస్తూ ఉన్నారు. దురదృష్టం ఏంటంటే సరి అయిన అవగాహన లేక చాలామంది కూడా చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా మరి పల్లెటూర్లకి తమ ఇంటికి పరిమితం అవుతా ఉన్నారు. సరే, IT రంగంలో అంటే చదువుకున్న విద్యార్థులు కాలేజ్ క్యాంపస్లో సెలెక్ట్ అవుతున్నారు. మిగతా డిగ్రీ వరకు చదివిన విద్యార్థిని విద్యార్థులందరికీ ఎక్కడ అవకాశాలు ఉంటాయో తెలియక కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటువంటి చర్చ వచ్చిన సందర్భంలో మరి ఈ జాబ్ మేళా నిర్వాహకులు రామా టాకీస్ జానీబాబు గారు, అలాగే వారి సోదరులు నిజాం మ్యాన్ పవర్ జానీ గారు, షేక్ జానీ బాషా గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, కిడ్స్ కాలేజ్ సినర్జీ మురళీ గారు, ముందుగా నిర్వాహకులకు, ముందుకొచ్చిన అన్ని కంపెనీల హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్ గెస్ట్కి అందరికీ ముందుగా కృతజ్ఞతలు. అంతేకాదు, ఈ కార్యక్రమ నిర్వహణకు సహకరిస్తున్న ఈ స్కూల్ ప్రిన్సిపల్, ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారైన రామారావు గారికి, న్యూటన్స్ కాలేజీ యాజమాన్యానికి, సిబ్బందికి, అలాగే వేదికనైన పెద్దలు మెట్టు గోవిందరెడ్డి గారికి, నాగూర్ వలీ గారికి.